Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో ఏంటంటే లాస్ట్ ఇయర్ మేమైతే ఉగాది రోజు మా రత్న ఇక్కడే ఉండే కదా, అప్పుడు లండన్ పోలేదు. అందుకని చెప్పేసి వీడియో అయితే తీసాను నేను, అప్పుడే తీసాను. కానీ నాకు డ్రైవ్లో ఉండిపోయింది ఆ వీడియో. నేను ఫోన్ స్టోరేజ్ ఎక్కువైందని చెప్పేసి అన్ని డౌన్లోడ్ చేస్తున్నా, మళ్ళీ అప్లోడ్ చేస్తున్నా అని చెప్పాను కదా. అలాగే ఈ videos కూడా దొరికాయి అన్నమాట. ఉగాది ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి వెయిట్ చేశాను ఇన్ని రోజులు, అందుకని ఇది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఇక లాస్ట్ ఇయర్ అయితే ఇలాగా మా లక్కీ బాబు అండ్ రత్న చూడండి సోఫాలో కూర్చోబెట్టానమాట videos ఫొటోస్ తీయడానికి అని చెప్పేసి. అయితే వీళ్ళిద్దరూ ఇలాగా కుడుకల పేర్లు అయితే వేసుకున్నారు, వాళ్ళ నానమ్మ వేస్తున్నారు చూడండి. ఇక లాస్ట్ ఇయర్ నాకు సెవెన్ మంత్స్ కంప్లీట్ అయ్యాయి, అప్పుడు నేను ప్రెగ్నెన్సీతో ఉన్నాను. ఈ ఇయర్ మా చిన్న బాబుతో అయితే ఉగాది జరుపుకోబోతున్నాము, హ్యాపీగా ఉంది. బట్ మా రత్న అయితే యూకే వెళ్ళిపోయింది.
Happy Happy Lucky.
అయ్యో, మీకు మీరే చెప్పుకుంటారా? అక్క కిసి.
అక్క కిసి, అక్క కిసి.
Very good. అయ్యో అయ్యో అయ్యో, అటు దూడ్చుకుంటు.
ఇక నా ఫేస్ చూసారా ఎంత తెల్లగా అయిపోయిందో, నా కళ్ళు కూడా చాలా తెల్లగా అయిపోయాయి. అసలు బ్లడ్ అంతా తగ్గిపోయింది. బ్లడ్ బాగా తగ్గిపోవడం వల్ల నాకైతే ఇంజెక్షన్స్ అయితే సజెస్ట్ చేశారు మా డాక్టర్. ఫైవ్ డేస్ నేనైతే డే బై డే ఇంజెక్షన్స్ పెట్టుకోవాల్సి వచ్చింది. ఉగాది సెలబ్రేషన్లో సాడ్ మూమెంట్స్ అయితే మీతో షేర్ చేసుకోవాల్సి వచ్చింది, సారీ ఫ్రెండ్స్. మా రత్న చూడండి ఎలా నవ్వుతుందో.
Happy Ugadi, mummy, daddy.
చూసారా ఎంత క్యూట్ గా చెప్పిందో వాళ్ళ అమ్మా నాన్నకి విషెస్. ఇక ప్రెగ్నెన్సీలో అందరూ ఫోటోషూట్ చేసుకుంటున్నారు, నేను ఒక్కటన్నా దిగాలని ఇలా ట్రై చేశాను. మీకు చూపించడానికి burelu కూడా వీడియో తీసినా కానీ ఎక్కడో మిస్ అయినాయి, అప్లోడ్ చేయలేను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.